bhakthi TV ప్రేక్షకులకు నమస్కారం. శ్రావణమాస సందర్భంలో మనందరం చేసుకుంటున్నటువంటి ఈ soundarya lahari పారాయణ విశేష తత్వాన్ని కలిగి ఉన్నటువంటి సాధనా స్వరూపం కనుక ప్రతి వాళ్ళం కూడా ఈ సౌందర్య లహరిని ఏవో శ్లోకాల స్వరూపంగా చూడకుండా అమ్మ యొక్క అనంతమైన అపురూపమైనటువంటి కృపా కటాక్షములకు ప్రాతిపదికలుగా కనుక ఈ శ్లోకాల్ని స్వీకరించినట్లయితే జీవితం ఉద్ధరింపబడుతుంది అనడంలో ఎట్టి సందేహము లేదు. ఇవాళ మనం చెప్పుకునేటువంటి శ్లోకం యాభైవ శ్లోకం. ఇవాళ మనం చెప్పుకునేటువంటి శ్లోకం యాభైవ శ్లోకం. జాగ్రత్తగా పరిశీలిస్తే కవీనాం సందర్భ స్తబక మకరందైకరసికం కటాక్షవ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గా దళికనయనం కించిదరుణం అన్నారు. ఈ శ్లోకాన్ని కనుక జాగ్రత్తగా పట్టుకుంటే మహమ్మారి రోగాలు కూడా తగ్గిపోతాయట. మసూచి వంటి మహమ్మారి రోగాలు ఒకప్పుడు మసూచికి ఇప్పటికి కూడా మసూచికి ఎక్కడా కూడా మనకి మందు లేదు. అలాగే ఇప్పుడు కొత్తగా వస్తుంది మంకీ పాక్స్ మంకీ పాక్స్ అని భయపడుతున్నారు. ఇటువంటి మహమ్మారి రోగాలన్నింటి నుంచి కూడా మనం విడిపడాలి. అసలు ఇవన్నీ మన జోలికి రాకూడదు. భారతదేశం ఇటువంటి రోగాలకు అతీతంగా ఆధ్యాత్మిక చింతనతో బాగా వృద్ధి చెందాలి అనుకున్నట్లయితే ఈ శ్లోకాల్ని నిరంతరము కూడా పారాయణ చేస్తూ ఉండాలి. ఆ పారాయణ వల్ల శారీరక బాధలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. కొత్త కొత్త వ్యాధులు మన దగ్గరికి రావడానికి అవకాశం లేకుండా రక్షణ కవచం ఏర్పడిపోతుంది. కనుక ఈ శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే శంకరాచార్య వారు చెప్తున్నారు, అమ్మాయి నీ రెండు చెవులు ఏవైతే ఉన్నాయో ఆ రెండు చెవులు ఏం చేస్తూ ఉంటాయట, నిరంతరము కూడా కవులు వాళ్ళు అమ్మ నిన్ను వర్ణిస్తూ, నీ యొక్క కృపను నీ యొక్క కరుణను కూడా విశేషంగా వర్ణిస్తూ, రకరకాల లౌకికమైనటువంటి వస్తువులు పదార్థాలు ఏవైతే మాకు తొందరగా సులభంగా దొరుకుతూ ఉంటాయో అర్థమవుతూ ఉంటాయో ఆయా పదజాలాన్ని ఆయా వస్తుజాలాన్ని అక్కడ నీతో పాటుగా వాటిని అక్కడ క్రోడీకరిస్తూ, అంటే వాటిని గురించినటువంటి విశ్లేషణ నీ యొక్క విశేషమైనటువంటి తత్వంతో అనుసంధానం చేస్తూ, దాంతో రచనలు విశేషంగా గావిస్తూ, ఆ రచనలు చదివినటువంటి వాడికి ఆహ్లాదాన్ని కలిగిస్తూ, నమ్మకాన్ని కలిగిస్తూ, దాంతోపాటు నీవు ఉన్నావు అనేటువంటి ఒక నిగూఢమైనటువంటి విశ్వాసాన్ని పెంపొందిస్తూ రచనలు చేస్తూ ఉంటారు. ఆ రచనలు చేస్తూ ఉంటే ఇప్పుడు ఏమైంది, నీ చెవులు నిత్యము కూడా ఆ రచనలను వింటూ ఉంటాయి. వింటూ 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 ఉంటే ఏమవుతుంది, ఆనందాన్ని ఆ పొందేస్తూ ఉన్నాయట. ఈ ఆనందాన్ని పొందుతున్న చెవులు ఈ రెండేనా వినేది అని ఈ కనులు ఏం చేస్తున్నాయట, విశాల కళ్యాణి అన్నాం కదా ఇంతకు ముందు శ్లోకంలో, అలా ఇంకా విస్తరించి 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 ఈ రెండు కన్నులు ఏం చేస్తున్నాయట, అబ్బా చెవులు ఒక్కటేనా ఎప్పుడు అమృతాన్ని గ్రోలేది. కవులు అనేటువంటి వారు జగత్తంతా ఉన్నారు. ఈ జగత్తంతా ఉన్నటువంటి వారు నిత్యము కూడా వాళ్ళు చేసేటువంటి స్తోత్రగానంతో కవితాగానంతోనూ అమ్మవారిని విశేషంగా ఆరాధిస్తూ ఉంటే ఆరాధనలన్నీ విన్ని అమృతాన్ని కూడా ఈ చెవులే స్వీకరిస్తున్నాయి, మాకేం తక్కువని ఈ రెండు కన్నులు కూడా చెవుల దాకా విస్తరింపబడుతూ ఉన్నాయి. ఆ విస్తరించి చెవుల దాకా వచ్చి ఈ చెవులు వింటున్నటువంటి ఆస్వాదిస్తున్నటువంటి అమృతాన్ని ఇవి కూడా సగం సగం తీసుకుంటున్నాయట. దాంతో ఈ రెండు శాంతిగా ఉంటున్నాయట. అందుకనే మధురమైనటువంటి కవితాగానం వింటున్నప్పుడు ఏమవుతుంది, చెవులు వింటూ ఉంటాయి, కళ్ళు మైమరిచిపోయి మూసుకుంటూ ఉంటాయి కదా. ఈ భావాన్ని ఇప్పుడు మనందరం కూడా అనుభవిస్తూనే ఉంటాం నిత్య దైనందిక జీవితంలో. అలాగే అమ్మవారు కూడా ఆ ఈ కవులందరూ అలాగే ఇంకొక రహస్యం చెప్పారు, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఈ జగత్తులో ఉండేటువంటి వాళ్ళందరం కూడా మనం ఏం చేస్తూ ఉంటాం, రకరకాల పువ్వులు ఏరుకొచ్చి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటాం కదా. అలా పువ్వులు ఏరుకొచ్చి పూజ చేయడం అనేటువంటిది గొప్ప అనుకుంటూ ఉంటాం. ఇవాళ ఇన్ని పూలతో కలువ పూలతో పూజ చేశానండి, ఇవాళ ఇన్ని గన్నేరు పూలతో పూజ చేశాను, ఇవాళ ఇన్ని మందారాలు దొరికాయని గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. ఆ గొప్పలన్నీ దేనికోసం? కాదు కాదు, అసలు ఇక్కడ ఉన్నటువంటి చెవులు ఏమిటో తెలుసా? ఈ చెవుల్లోకి మకరందం వెళ్తుంది కదా, అంటే ఇప్పుడు ఈ చెవులు ఏమిటి? పుష్పాలు. అంటే ఈ రెండు చెవులు కూడా పువ్వులు. ఆ పువ్వుల లోపల మకరందం ఉంది. ఆ పువ్వుల లోపల ఉండేటువంటి కవితాగానం అనేటువంటి మకరందాన్ని తాము కూడా స్వీకరించడం కోసం బాహ్యం నుంచి ఏమొస్తున్నాయి, ఈ కనులనబడేటువంటి రెండు గండుతుమ్మెదలు వస్తున్నాయి. ఆ గణుతుమ్మెదలు వచ్చి ఈ చెవుల లోపల అంటే ఈ పువ్వుల లోపల ఉండేటువంటి మకరందాన్ని అవి కూడా స్వీకరిస్తూ ఉన్నాయి. అంటే ఇప్పుడు అమ్మవారి పాదాల దగ్గర మనం అందరం కూడా పెట్టేటువంటి పువ్వులలో మకరందం ఉంటుంది కదా. ఆ మకరందాన్ని స్వీకరించడం కోసం ఇప్పుడు ఏమవుతుంది, అమ్మవారి మకరందాన్ని ఉంచుకున్నటువంటి పువ్వులు అంటే అమ్మవారి చెవులు. ఇప్పుడు మనం ఎన్ని చోట్ల పువ్వులు పెట్టి ఎన్ని వేల పూలు ఎన్ని వందల పూలు పెట్టి అమ్మవారికి మనం పూజ చేస్తున్నాము. రహస్యాన్ని ఎక్కడ గమనించాలి అంటే అన్ని చెవులతో అమ్మవారు మనం చేసేటువంటి స్తోత్రగానాన్ని వింటుంది. ఆ వింటున్నటువంటి స్తోత్రగానాన్ని జాగ్రత్తగా చేయి, అందుకనే తప్పులు లేకుండా చేయి, గురువు అనుగ్రహంతో చేయి, గురువు ఇచ్చినటువంటి ఉపదేశంతో చెయ్యి, తప్పులు చదవడానికి అవకాశం లేదు. ఇన్నింటి ద్వారా నిరంతరము నీ యొక్క స్తోత్రగానాన్ని లేదు నువ్వు మాట్లాడేటువంటి మాటల్ని అమ్మ ఇన్ని వేల చెవులు పెట్టుకుని వింటూ ఉంటుంది. జాగ్రత్త సుమ, నువ్వు చేసేటువంటి పూజల వల్ల లేదా నువ్వు వాడేటువంటి పూల వల్ల నీకు ముక్తో మోక్షమో వస్తుంది అనుకుంటున్నావా? పిచ్చివాడు, భ్రమలో ఉన్నావు. అవి కేవలం ప్రకృతిపరమైనటువంటి ప్రకృతి కాంత నీకు ఇచ్చినటువంటి ఒక సంపద మాత్రమే. చెట్టుకి పువ్వు వికసించిన మాత్రము చేత అది చేసుకునేటువంటి పూజ దాని జీవనం సార్థకతమైపోయింది. దాన్ని కోసి అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలనేటువంటి నీ అహంకారం చేత నువ్వు కోస్తున్నావు అంతవరకే గుర్తుపెట్టుకో. అహంకారంతో చేసేటువంటి పూజలన్నీ కూడా తామసిక పూజలే. తామసిక పూజల ఎందు అమ్మవారికి ఆసక్తి లేదు. ఇవాళ నుంచి నువ్వు చేసేటువంటి పూజలన్నీ ఇప్పుడు దేంతో సమానం అవ్వాలి? అమ్మ ఇన్నాళ్ళు అహంకారంతో చేశానమ్మా, అమ్మ గులాబ్ పూలు దొరికాయని పూజ చేశా, మందారాలు దొరికాయని చేశా, కలువలు దొరికాయని చేశా. కాదు కాదు, ఇప్పుడు నువ్వు నా స్తోత్రగానాన్ని ఎన్ని చెవులతో వింటే అంత తొందరగా నీ దగ్గరికి నా స్వరం వస్తుందనేటువంటి ఒక యోగకాంక్షతో చేస్తున్నానని ఇప్పుడు పువ్వులను అమ్మవారి పాదాల దగ్గర పెట్టి జాగ్రత్తగా స్తోత్రాన్ని చదివామనుకో, అన్ని చెవులతోనూ మనం చదివేటువంటి ఈ స్తోత్రగానాన్ని విన్నటువంటి తల్లి ఆనందంతో కళ్ళు మూసుకుందనుకోండి చాలు, పరవశించిపోయినట్లే జగత్తంతా కూడా. అమ్మ పరవశించిపోయిందంటే మనకు అనుగ్రహం దొరికేసినట్లే. అటువంటి భావన రావడం కోసం ఇలాంటి ఉపమానాలు ఇక్కడ మనకి ప్రత్యేకంగా ఇస్తున్నారు శంకరాచార్య వారు. అంతే తప్ప అమ్మ కళ్ళు చెవుల దాకా వెళ్ళడం ఏంటి, చెవులు అమృతాన్ని తీసుకోవడం ఏంటి, ఈ చెవుల్లో ఉన్న అమృతాన్ని కళ్ళు తీసుకోవడం ఏంటి అనేటువంటి భావన వస్తే మనకి ఎక్కడా కూడా పొంతన కుదరదు. ఏమిటి ఇదంతా కళ్ళబుల్లి కథల్లాగా ఉన్నాయి తప్ప ఇందులో అసలు ఏముంది, తత్వం ఏముంది, అసలు ఏం చెప్పారు శంకరాచార్య వారని వెతుకుతూ ఉంటాం. అది కాదు, అసలు రహస్యాన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు ఇంకో రహస్యం చెప్తున్నారు. ఒకటి చెవులు పువ్వులు, ఆ పూలతో పాటు మనం ఇన్ని పూలతో పుష్పాలతో పూజ చేస్తున్నాం. అవన్నీ పూజ ఇప్పుడు దేనికి తార్కాణం? నువ్వు చదివేటువంటి స్తోత్రగానాన్ని అమ్మవారి దాకా తీసుకువెళ్లేందుకు తార్కాణం, ప్రాతిపదికగా నిలుస్తున్నాయి, మాధ్యమికంగా నిలుస్తున్నాయి ఇవన్నీ కూడా. ఇప్పుడు ఇంకో విషయం ఏం చెప్తున్నారు, అమ్మ ఈ రెండు కనులు ఈ చెవుల దాకా వెళ్తున్నాయి, ఇక్కడ ఉన్నటువంటి అమృతాన్ని స్వీకరించి ఆనందాన్ని అనుభవిస్తున్నాయి. ఈ రెండు ఇంత ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే మరి మధ్యలో పాలభాగంలో ఉన్నటువంటి మూడో కన్ను ఉంది కదా తల్లి, అదేం చేస్తుందట? అయ్యో నాకు ఇటు వెళ్ళడానికి అవకాశం లేదు, ఇటు వెళ్ళడానికి అవకాశం లేదు, ఈ రెండు నన్ను మించి ఎంత పుణ్యం చేసుకున్నాయో, నిత్యము అమ్మవారి యొక్క స్తోత్రగానాన్ని విని అమృతాన్ని గ్రోలి ఆనందాన్ని అనుభవిస్తున్నాయి అనేటువంటి కించిత్ బాధతో నిరంతరము కూడా కాస్త ఎర్రబడుతూ ఉంటుంది కోపంతో. కనుక అమ్మ ఇలాంటి వర్ణనలు చేయడంలో అంతరార్థం ఏమిటో తెలుసా తల్లి? ఏ జ్ఞాన సంపదనైతే ఇక్కడ మూడో కన్ను అమ్మవారికి ప్రతిపాదికగా చెప్పారు, మనకు కూడా అందరికీ కూడా థర్డ్ అయి ఉంటుంది, యోగశాస్త్రం చెబుతూ ఉంటుంది, పతంజలి యోగశాస్త్రం అందరికీ థర్డ్ అయి ఉంటుంది. ఆ థర్డ్ అయి ఉంది కనుకనే, ఆ మూడవ కన్ను మనందరికీ కూడా ఉంది కనుకనే ఆ మూడవ కన్ను ఉన్న చోట ఎర్రగా బొట్టు పెడుతూ ఉంటాం. ఆ బొట్టు దానికి స్వాంతనని కలిగిస్తూ ఉంటుంది. ఆ బొట్టు ఎవరి పాదాల దగ్గర వేల్చినటువంటి బొట్టు ప్రసాదము అంటే అమ్మవారికి నిరంతరము. అందుకనే పూలతో ఎలాగైతే పుష్పాలతో ఎలాగైతే అమ్మవారికి అలంకారం చేస్తున్నామో దాని ద్వారా మన స్తోత్రం అమ్మవారి దాకా వెళ్ళేందుకు ఎలాగైతే ప్రయత్నం చేస్తున్నామో మనలో జ్ఞానానికి ప్రాతిపదికగా అహంకారం లేస్తూ ఉంటుంది. అహంకారం ఇక్కడ కేంద్రీకృతం అవుతుంది. అహంకారం దగ్గర గనక, కోపం దగ్గర గనక, ఈర్ష్య దగ్గర గనక, ద్వేషం దగ్గర గనక అమ్మవారి పాదాల దగ్గర చేసినటువంటి ఈ కుంకుమతో కూడుకున్నటువంటి ప్రసాదాన్ని నిత్యము అలదినట్లయితే అది కూడా అమృత ఫలముగా భావించి ఈ మూడవ కన్ను అహంకారం అనబడేటువంటిది స్థితి కూడా నిమ్న స్థాయికి వచ్చి అమ్మవారి పట్ల పరిపూర్ణమైనటువంటి పూనికతో నిలుస్తూ ఉంటుంది, ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. కనుకనే ఇక్కడ నిరంతరము కూడా బొట్టుని ధరించాలి అంతర్రహస్యం చెప్పేశారు శంకరాచార్య వారు. కనుక సరదాగా ఏం చెప్పారు, అమ్మ ఈ రెండు కళ్ళు అమృతాన్ని స్వీకరిస్తుంటే మూడో కన్ను కాస్త ఈర్ష్య కోపం కొద్ది కాస్త ఎర్రబడిందమ్మా అని చెప్పారు. కానీ తత్వదర్శనం చేయాల్సిన వాళ్ళం ఎలా చేయాలి? ఆ మూడవ కన్నుని శాంతపరచడం కోసమే అమ్మ ఇవి పుష్పాలతో కూడుకున్నటువంటి అమృతాన్ని ఈ రెండు కళ్ళు స్వీకరిస్తే నీకు అసలు పాదాలకి చేసినటువంటి ఆ పా పాద రేణువులకి మేము చేసినటువంటి కుంకుమార్చనతో కూడుకున్నటువంటి ప్రసాదమే డైరెక్ట్గా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మూడో నేత్రానికి అలతూతూ ఉన్నాం. దానివల్ల ఏమవుతుంది, మాలో ఉండేటువంటి కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు అనేటువంటి అరిషడ్ వర్గ నాశనము కూడా జరిగిపోతుంది. కనుక ఈ బొట్టు అలంకారప్రాయం అనుకోవడం చాలా అనుచితమైనటువంటి విషయం. సా నువ్వు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి, నీలో ఉండేటువంటి అరిషడ్ వర్గాన్ని నశింపచేయడం కోసమే ఇక్కడ ప్రాతిపదికగా బొట్టుని నిరంతరము మొగ ఆడా తేడా లేకుండా అందరూ పెట్టుకోవాలి అని చెప్తున్నారు. కనుక ఇటువంటి అద్భుతమైనటువంటి యోగ రహస్యాల్ని, సాంస్కృతిక వైభవాన్ని, అందులో ఉండేటువంటి కట్టుబొట్ల వ్యవహారాలన్నింటినీ కూడా తెలుపగలిగేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రరాజం soundarya lahari స్తోత్రం. కనుక ఈ స్తోత్రానికి ఇది ఇచ్చినటువంటి సౌంద మన శంకరాచార్యుల వారికి ఇద్దరికీ కూడా నమస్కరించుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక మనం ముందుకు వెళ్ళిపోయినట్లయితే, శివే శృంగారాధ్ర తదితరజనే కుత్సనపర సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్యజనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరుణాం అన్నారు శంకరాచార్య వారు. అమ్మవారిలో ఉండేటువంటి నవరసాల్ని ఇక్కడ విశేషంగా మనకి చూపిస్తూ ఉన్నారు. నవరసోపేతమైనటువంటి స్వరూపం, లావణ్య స్వరూపం అదే లలిత. లలితాతేన చోచ్యతే లోకానతీత లలిత లలితాతేన చోచ్యతే అన్నారు. లోకంలో ఉండేటువంటి లావణ్యమంతా రాశీభూతంగా పోస్తే మా అమ్మ లలిత అయిందిట. అమ్మ అమ్మ లలిత ఎలా అయింది? ఆ రాశీభూతమైనటువంటి లావణ్యం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, అమ్మ నీ యొక్క దేహమంతా, నీ లోపల నీ వాగ్భవ కుటుంబం యందు ఉన్నటువంటి కనులు కావచ్చు, నీ చూపు కావచ్చు, నీ యొక్క వయ్యారము కావచ్చు, నీ యొక్క చేతలు కావచ్చు, మాటలు కావచ్చు, నీలోంచి వచ్చేటువంటి శృంగారభరితమైనటువంటి విలాసము కావచ్చు, ఇవన్నీ కూడా మాకు నీలో ఉండేటువంటి నవరసోపేతమైనటువంటి స్వరూపాన్ని మాకు ఆవిష్కృతం చేస్తున్నాయి. వాటిని జాగ్రత్తగా పట్టుకునేటువంటి ప్రయత్నం చేద్దామని శంకరాచార్య వారు మనందరినీ నవరసాల వైపుకి తీసుకువెళ్తున్నారు. తీసుకెళ్తే ఏం చెప్తున్నారు? సదాశివుని మీద నీ చూపులు అమ్మ పక్కన ఎప్పుడూ ఉంటాడు అయ్యా, ఎప్పుడు నీ మనసులో ఉంటాడు, ఎదురుగుండా నీ ఎదురుకుండానే ఉంటాడు. అటువంటి సదాశివుని వైపుకి నీ చూపులు మళ్ళీ ఆయన్ని చూస్తున్నంతసేపు ఎలా ఉంటాయట? శృంగారభరితంగా ఉంటాయట. శృంగారం అంటే లౌకికపరమైనటువంటి కామోపేతమైనటువంటి శృంగారం కాదండి. ఆ శృంగారము దేనికి శృంగారము అంటే శృంగముల మధ్యలోంచి, ఇప్పుడు మనం ఏమనుకుంటాం, వృషముల మన నంది యొక్క శృంగముల మధ్యలోంచి శివుణ్ణి చూడాలి అనుకుంటాం కదా. శివ అలా చూసినటువంటి దర్శనం ఏం చేస్తుందట? మనకి ముక్తిని మోక్షాన్ని అందిస్తూ ఉంటుంది అని చెప్తాం, అవునా కదా? అలా అమ్మ యొక్క రెండు కనులు ఏమిటిట? శృంగములే. ఆ శృంగముల నుంచి నిరంతరము అయ్యవారిని చూస్తూ ఉంటుందట. అమ్మవారు అయ్యవారి వైపుకు ప్రసరింపచేసినటువంటి ఈ చూపు నిరంతరము కూడా భావించేటువంటి వాడికి అమ్మవారు అయ్యవారిని నిరంతరము దర్శిస్తోందనేటువంటి భావంతో కనుక శృంగార స్వరూపాన్ని, అమ్మవారి యొక్క శృంగార రసాన్ని కనుక ఎవడైతే దర్శిస్తూ ఉంటాడో, శృంగముల ద్వారా శృంగముల మధ్య నుంచి శ్రీశైల దర్శనాన్నో శివలింగ దర్శనాన్నో చేసినటువంటి భాగ్యాన్ని పొంది ముక్తిని మోక్షాన్ని పొందుతాడు. దానికోసం ఇక్కడ శృంగార రసం అంతే తప్ప లౌకికమైనటువంటి కామవాంఛలు ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపాదికములు కావు. జాగ్రత్తగా పట్టుకోవాలి విషయాలని. ఇలా చెప్పారు కదా అని ఇంకా అమ్మవారిని రకరకాల విన్యాసాలతో పోలుస్తూ రకరకాల విషయాల్ని అనవసరంగా ప్రతిపాదిస్తూ ఉన్నారు ఈ నూతన శకంలో వచ్చేటువంటి కవులు. ఎట్టి పరిస్థితుల్లో వాటిని తీసుకోవడానికి అవకాశం లేదు. జాగ్రత్తగా గమనించండి. అమ్మ అమ్మే. అమ్మని స్త్రీగా చూసావా పంకిలంలోకి వెళ్ళిపోతావు. ప్రతి స్త్రీ యందు అమ్మవారిని చూడు. దానికోసం ఈ శ్లోకాలన్నింటిలో ఉండేటువంటి వివరణ నీకు ఉపయుక్తంగా మారుతుంది, సాధనాపరంగా మారుతూ ఉంటుంది. కనుక అమ్మ సదాశివుని పైన నీ చూపులు నిలుస్తూ అనురాగమును పుట్టు పుట్టేటట్లుగా చేస్తూ ఉన్నాయి కనుక అమ్మ అవి ఎప్పుడు కూడా శృంగారభరితంగా ఉంటూ ఉంటాయట. కనుక శృంగార రసాన్ని మేము అక్కడ చూసేసాం.
తర్వాత ఏం చెప్తున్నారు, శివుని తప్ప ఇతరులు ఎవరైనా సరే ఇతరులు ఎవరైనా సరే శివుణ్ణి చూసినా అదే దృష్టితో, లేదు నిన్ను చూసినా, అంటే అమ్మని కూడా స్త్రీ తత్వంగా కనుక ఎవరైనా చూశారు అంటే ఇంక అమ్మ కళ్ళు ఏమైపోతాయట, ఇంకా మహోత్కృష్టమైనటువంటి భీభత్స రసాన్ని చూపిస్తూ ఉంటాయట, ఇంకా ఎదుటి వాడిని చెండాడేస్తూ ఉంటాయట ఆ చూపులు. అలా భీభత్స రసాన్ని చూపిస్తూ ఉంటావు తల్లి. అలాగే గంగాదేవి పైన సవతి కదా, ఆ సవతి తన భర్తని ఎప్పుడు కూడా పాపం అలా తడుపుతూ అలా ఆనందంగా దృ చూస్తూ ఉంటుందిట. అటువంటి గంగ నీ మనస్సులోకి వచ్చిన ప్రతిసారి కూడా రౌద్రం అంటే కోపం వస్తూ ఉంటుందిట. అక్కడ నీకు రౌద్ర రసాన్ని మేము చూస్తూ ఉన్నాం. అలాగే శివలీలపై ఆశ్చర్యం నిరంతరం కూడా మణిద్వీపంలో సరస్వతీదేవి కూర్చుని తన యొక్క వీణ మీద శివగానాన్ని చేస్తూ శివలీలల్ని పాడుతూ ఉంటుంట. ఆ శివలీలల్ని నిరంతరం పాడుతున్నటువంటి ఆ సరస్వతీదేవి నోటి నుంచి వచ్చేటువంటి ఆ శివగానానికి మైమరిచిపోయి అమ్మ ఏం చేస్తుంట, సంభ్రమాశ్చర్యాలతో కూడుకున్నటువంటి రసాన్ని కురిపిస్తూ ఉంటుందిట. అదే ఆశ్చర్యక రసం, అవునా కదా? ఆశ్చర్యం అనేటువంటి రసాన్ని అక్కడ చూపిస్తూ ఉంటుందిట. అలాగే శివలీలల పట్ల ఆశ్చర్యాన్ని కురిపించేటువంటి నీ యొక్క రసమే శివుని పక్కన కూర్చుని సరదాగా ఆయన మీద ఇలా చేయి వేస్తూ ఉంటుంది. అబ్బా మా ఆయన, అదొక సొంత భావన కదా, మా ఆయన అబ్బా ఆయన ఎన్ని లీలలు, ఆయన ఎన్ని కథలు, ఎన్ని గాథలు, ఎన్ని భక్తులు, ఎంతమంది భక్తుల్ని ఆయన ఉద్ధరించారు. ఇలా చదువుకుంటూ చదువుకుంటూ వింటూ వింటూ ఆనందాన్ని అనుభవిస్తూ అనుభవిస్తూ శివయ్య మీద చిన్నగా చేయి వేసింట. శివయ్య శరీరం అంతా ఏమున్నాయి, పైన కురిసేటువంటి గంగా ప్రవాహానికి శరీరం అంతా కూడా రకరకాల నీళ్ళల్లో చరించేటువంటివి, సంచరించేటివి, ఉభయచరాలతో కూడుకున్నటువంటి రకరకాల జీవులన్నీ కూడా అయ్యవారి శరీరం మీదే ఉంటాయట. ఈ లోపల ఓ పిల్లపాము వచ్చి అమ్మవారి చేతి మీద అయ్య నల్లగా ఉంది, ఇదేదో తినడానికి ఉపయుక్తమైనటువంటి వస్తువు అన్నట్లుగా అయ్యవారి తెల్లటి చేతి మీద నుంచి అమ్మవారి యొక్క నల్లటి చేతిని కొద్దిగా కొరికిందిట. ఆ కొరికేటప్పటికి ఒక్కసారిగా భర్త యందు మైమరిచిపోయినటువంటి కాంత గనక వెంటనే కింద పాము ఇలా గట్టిగా కొరకగానే భయంతో ఒక్కసారి వెనకాలకి చేతిని తీసుకుని భర్తని ఇంకాస్త గట్టిగా ఆలింగనం చేసుకుందట. అటువంటి స్థితిని మేము మాకు దర్శింపచేసినటువంటి ఈ శ్లోకంలో అమ్మ వెంటనే అక్కడ నీ మొహంలో భయం అనేటువంటి రసాన్ని కూడా మేము చూసాం. అసలు భయం అమ్మవారికి ఉంటుందా? ఉండడానికి అవకాశం లేదు. ఆ కాస్త భయం, చిన్న గగురుపాటుతో కూడుకున్నటువంటి ఏమరపాటుతో కూడుకున్నటువంటి భయం, ఆ కాస్త చూడడం కోసం చిన్న నాటకం అమ్మ ఈ పిల్లపామును పంపించడం, ఇది కూడా ఎవరి నాటకం? అయ్యవారి యొక్క నాటకం. ఎందుకంటే నీ మొహంలో ఆ నవరసాన్ని నిత్యము దర్శించాలని ఆయన కోరిక. ఆయన ముఖం నీ నవరసాల్ని చూసి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే జగత్తంతా కూడా ఆ విలాసముతో ప్రకృతి చైతన్యాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అటువంటి ప్రకృతి విలాసతత్వమే జగన్నాటకము. అటువంటి నాటకంలో మేమందరం ఎలాంటి వాళ్ళం? మీ ఇద్దరిని గ్రహించగలిగితే మీ ఇద్దరికీ కూడా మీ యొక్క విలాసాన్ని చూస్తూ ఆనందిస్తున్నటువంటి మీ ఇద్దరికి నమస్కారం చేసుకునేటువంటి సాధనా మార్గంలో ఉండేటువంటి వారముగా ఉంటాం. లేదు జగత్తులో పడిపోయి జరుగుతున్న విలాసం అంతా మా యొక్క కష్టాలు, భ్రాంతులు, సుఖాలు అనుకుని ఏమరపాటుతో ఉన్నామా, ఆ మాయలో పడిపోయి తిరిగిపోతూ ఉంటాం జననమరణ చక్రంలో. కనుక మమ్మల్ని ఉద్ధరించేందుకు ఈ నవరసాలు కూడా నీ ముఖం యందు నిరంతరము కూడా చూస్తూ ఉండడానికి ఇష్టపడేటువంటి శివుడు ఆ పిల్లపామును పంపించి నీ ముఖంలో భయానక రసాన్ని కూడా తీసుకొచ్చాడు తల్లి. ఆ భయం అనేటువంటి రసాన్ని చూసి మేము కూడా ఆనందిస్తున్నాము అని శంకరాచార్య వారు చెప్తున్నారు.
తర్వాత ఏం చేశారట, ఎర్రటి కలువలు ఎప్పుడు కూడా కొలనులో ఉంటూ అమ్మవారి యొక్క ముఖమండలము, అమ్మవారి యొక్క బుగ్గలు, అమ్మవారి యొక్క శరీర రంగు ఇవన్నీ కూడా మాతో పోలుస్తారు, అమ్మవారి కళ్ళు ముఖ్యంగా మాతో పోలుస్తూ ఉంటారని ఎప్పుడు కూడా అహంకారంగా చెప్పుకుంటూ ఉంటాయి. ఆ కలువలు సౌందర్యం పుట్టించేటువంటివి, అంటే సౌందర్యానికి ప్రాతిపదికగా నిలుస్తూ నిన్ను తమతో పోల్చుకుంటూ ఉంటాయి. ఇంకా అమ్మవారికి కూడా అలాగే ఉంటాయి, అన్నీ మాతోనే పోలుస్తారు అని బాగా విర్రవీగి చెప్పుకుంటూ ఉంటే అటువంటి వాటిని చూసి వీరరసాన్ని పొందినటువంటి నేత్రాలతో చూస్తూ ఉంటావు. ఆ వీరరసం ఏమే నీ మీకందరికీ నాతో పోలిక అన్న భావన ఎప్పుడైతే ఆ వీరరసంలో కొట్టొచ్చినట్టుగా కనపడిందో కలువలు వెంటనే ఏమవుతాయట, అమ్మవారి శరీరం నుంచి ప్రసరిస్తున్నటువంటి కాంతులు పగలైనా ఏమో అంటే పగటి కాంతికి ప్రతీకలుగా నిలుస్తున్నాయి కనుక వెంటనే ముడుచుకుపోయి లోపలికి వెళ్ళిపోయి ఉంటాయట. అంటే అమ్మ నీ యొక్క వీరరసము కలువల్ని ముడుచుకుపోయేటట్లుగా చేస్తోంది అని చెప్పడమే అసలు రహస్యంగా చెబుతూ వచ్చారు. తర్వాత ఏం చెప్పారు, చిలికలతలతో చిరునవ్వులతో కూడుకున్నటువంటి నీ యొక్క ఆటపాటలు ఉన్నాయి చూసావా తల్లి, అవన్నీ కూడా హాస్యరసాన్ని మా అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. అలాగే నిన్ను స్తుతించేటువంటి నాయందు, ఇప్పుడు శంకరాచార్య వారి శ్లోకకర్త, ఆ శ్లోకాన్ని రచించేటువంటి శంకరాచార్య అమ్మ నాయందు అన్నారు. చదివేటువంటి మనందరం కూడా ఇప్పుడు చెప్తుంటే ఇప్పుడు అమ్మవారికి ఎలాంటి అప్లికేషన్ వెళ్తుంది, అమ్మ నాయందు, నేను అనబడేటువంటి ఇక్కడ నేను, ఇక్కడ చదువుతున్నటువంటి ఇంకొకళ్ళు, ఎవరికి వాళ్ళు అమ్మ నా అప్లికేషన్ నా అప్లికేషన్ ప్రతి వాళ్ళు కూడా తమ యొక్క దరఖాస్తును పెట్టేసుకోవచ్చు. అమ్మ నాయందు ఇప్పుడు ఏం కావాలి, నీ యొక్క కరుణ అనేటువంటి రసం కురవాలి తల్లి అన్నారు. అయితే మనందరికీ కూడా ఇప్పుడు ఏమొస్తుంది, ఒక డౌట్ వస్తుంది, ఏమండి ఈ శ్లోకంలో ఎనిమిది రసాలే కదా చెప్పారు. ఏం చెప్పారు, మొట్టమొదటి శృంగార రసం చెప్పారు, తర్వాత భీభత్స రసం చెప్పారు, తర్వాత క్రోధరసం చెప్పారు, క్రోధరసం తర్వాత ఆశ్చర్యక రసం చెప్పారు, భయానక రసం చెప్పారు, వీరరసం చెప్పారు, హాస్యరసం చెప్పారు, కరుణరసం చెప్పారు. మరి ఎనిమిది రసాలే అయినాయి కదమ్మా, మరి తొమ్మిదో రసం ఏది అని జాగ్రత్తగా కనుక పట్టుకున్నట్లయితే అమ్మ ఆ తొమ్మిదవ రసమే శాంతము తల్లి. ఆ శాంతరసమే నీ యొక్క స్వరూపము కనుక ఆ శాంతరసాన్ని తన యొక్క స్వరూపంగా కలిగినటువంటి మా యొక్క తల్లి కనుక ఆ తల్లికి మిగతా ఎనిమిది రసాలు కూడా చాలా విశేష అలంకారాలుగా ఉండిపోయినాయి. ఆ శాంతము లేనటువంటి వాడికి ఇంకా ఏ రసము కూడా పెద్ద ఆ సౌభాగ్యాన్ని లేదా అలంకారం యుతమైనటువంటి విభాగాన్ని అందించడానికి అవకాశం లేదు. కనుక మా అమ్మ అసలు రూపమే శాంత రూపము. ఆ శాంత రూపములోంచి మిగతా ఎనిమిది రసాలు కూడా బయటికి విశేషంగా చక్కగా వచ్చి అమ్మవారి యొక్క విశేష రూప లావణ్యాన్ని మాకందరికీ కూడా ఈ శ్లోక స్వరూపంగా ఇస్తూ ఉన్నాయి. కనుక ఆ స్వరూపానికి, ఆ లావణ్యానికి, ఆ నవరస స్వరూపమైనటువంటి విభాగానికి శంకరాచార్యుల వారి యొక్క కుశలతకు, ఎటువంటి కుశలత, ఆ జ్ఞానాన్ని సమంగా అందరికీ పంచగలిగేటువంటి కుశలత, వాటన్నిటికీ కూడా నమస్కరించుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దదతి పురాంభేత్తుశ్చిత్త ప్రసమరస విద్రావణ పలే.
ఇమే నేత్రే గోత్రాధరపతి కులోత్తంస కలికే తవాకర్ణా కృష్ణ స్మరసర విలాసం కలయతః అన్నారు. అంటే ఇక్కడ పర్వతరాజ వంశ శిరోభూషణమైనటువంటి తల్లి అంటే పర్వతరాజ వంశానికి శిరోభూషణంగా నిలిచేటువంటి పార్వతీదేవిని ఇక్కడ విశేషంగా చెబుతూ ఉన్నారు శంకరాచార్య వారు. ఆ వంశానికే కలికితు రాయుట అమ్మవారు. ఆ పర్వతరా వంశమంతా కూడా ఆ ఉన్నతిని అంటే స సద్గతులని పొందేసిందిట. విశేషమైనటువంటి అలంకారంగా అమ్మవారు ఆ వంశంలో పుట్టింది కనుక ఇంత సౌభాగ్యం ఆ వంశానికి కలిగింది అని చెప్తున్నారు. అలా నీ యొక్క రెండు కనులు చెవుల వరకు ఉండుట చేత ఏం చెప్తున్నారు, జాగ్రత్త పరిశీలించాలి. నీ రెండు కళ్ళు కూడా చెవుల దాకా ఉండడం చేత ఏమైందిట, నీ కనురెప్పలు ఈ వెంట్రుకలు కూడా ఉన్నాయి కదా, ఈ కనురెప్పలు ఇక్కడ దాకా వికసించాయి, ఇక్కడ దాకా విస్తరించాయి అని చెప్పాం. ఈ విస్తరించినటువంటి కనురెప్పలు ఏమైనాయట, వాటికి కనురెప్పలు ఉంటాయి కదా, పైన ఉండేటువంటి కనురెప్పలు ఉంటాయి కదా, అవి అవి కూడా విస్తరించాయట. అలా గట్టిగా విస్తరించి ఇక్కడ దాకా వెళ్ళినటువంటి కనురెప్పలకు ఉండేటువంటి ఆ ఈకలలాగా ఉండేటువంటి మాకు ఎలా కనబడుతున్నాయో తెలుసా అమ్మ, ఒక మంచి పదునైనటువంటి బాణానికి వెనకాల కట్టినటువంటి కుచ్చులాగా మాకు దర్శనమిస్తున్నాయి. ఆ భావన ఎందుకు వచ్చింది? చెవుల వరకు ఉన్నటువంటి నీ నేత్రాలు మన్మథ బాణాన్ని తలపిస్తూ ఉన్నాయి. ఈ మన్మథ బాణాన్ని కనుక తలపిస్తుంటే ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు మన్మధుడిని ఎక్కడ భావించాలి? వెంటనే వెంటనే ఆలోచన మారిపోవాలి. ఇక్కడ ఇక్కడ కనుక మన్మధుడు కణతల రూపంలో కనుక లేదు, ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క లలాటాన్ని, అమ్మవారి యొక్క జ్ఞాన స్వరూపమైనటువంటి ఆజ్ఞాచక్రాన్ని ఇదన్నీ ఇంతసేపు మనకు చెప్పారు కనుక ఇక్కడ మన్మధుడు ఉన్నాడు. ఈ మన్మధుడు ఏం చేస్తున్నాడు? బాణాన్ని ఎక్కు పెడుతున్నాడు. ఎక్కు పెడుతున్నాడు అంటే బాణము కంటి చూపు, ఆ కంటి చూపుతో ఉన్నటువంటి బాణాన్ని వెనకాలకి విస్తరింపజేసి విస్తరింపజేసి లాగుతూ ఉంటే ఈ కన్ను ఇక్కడ దాకా వెళ్ళిపోయింట. ఆ విస్తరింపినటువంటి ఈ కనురెప్ప పోలినటువంటి ఈ బాణాన్ని వెనకాలకి లాగడం ద్వారా ఈ కనురెప్పలు ఏవైతే ఉన్నాయో అవి బాణం వెనకాల కట్టినటువంటి కుచ్చు స్వరూపంగా మాకు కనబడుతున్నాయట. ఇప్పుడు ఈ బాణం ఎటువైపుకు వెళ్ళాలి? మన్మధుడు ఎటువైపుకు వదులుతున్నాడు? జాగ్రత్తగా పరిశీలించాలి. ఈ కనులని మన్మథ బాణాలను ఏం చేస్తున్నాయట? మన్మధుడు ఈ బాణము అనే పడేటువంటి చూపుని ఆధారం చేసుకుని వెనకాల కట్టబడినటువంటి ఆ కుచ్చుని ఆధారంగా చేసుకుని బలంగా వెనకాలకి లాగి ఎవరి మీదకి వదులుతున్నట్ట? నీ చూపు ద్వారా శివుడి వైపుకి అసలైనటువంటి బాణాన్ని వదులుతున్నట్ట. ఆ చూపు అనబడేటువంటి బాణం ఎప్పుడైతే శివుడి వైపుకి చాలా ఫోర్స్గా శక్తివంతంగా వెళ్ళిపోయిందో శివుడు తన శాంతరసాన్ని కోల్పోయి నీ వైపుకు చూస్తున్నాడమ్మా అంటున్నాడు. అంటే చిన్న నాటకీయమైనటువంటి దృశ్యాన్ని మనకి చూపిస్తున్నారు అంతే తప్ప శివుడు శాంతరసాన్ని ఎందుకు కోల్పోతాడు? శాంతరసాన్ని కోల్పోయాడు అంటే అర్థమేమిటి? మన్మథ బాణము ఎప్పుడు కూడా శివుణ్ణి కాస్త విచలితుణ్ణి చేస్తూ ఉంటుంది. విచలితుణ్ణి చేయడం అంటే అర్థమేమిటి? కామరహితమైనటువంటి రసో స్వరూపమే శివస్వరూపం. ఆ కామరహితమైనటువంటి శివస్వరూపము జగత్తునంతటినీ కూడా వాత్సల్యపూరితంగా మాత్రమే దర్శిస్తూ ఉంటుంది, దృష్టి చూస్తూ ఉంటుంది. ఆ వాత్సల్యపూరితమైనటువంటి దృష్టి ఎప్పుడైతే కామంతో కూడుకున్నటువంటిదిగా మారుతూ ఉంటుందో కామదహనము జరుగుతూ ఉంటుంది. ఆ కామదహనం జరిగిన తర్వాత కూడా అమ్మవారి యొక్క ముఖమండలంలో నిరంతరము నివాసం ఉండేటువంటి ఈ మన్మధుడు నా మీద ఎప్పుడూ కూడా విజయాన్ని ప్రకటించడం కోసం అమ్మవారి యొక్క చూపుని నా వైపు ప్రసరింపచేస్తూ ఆ చూపుల నుంచి నన్ను నేను రక్షించుకోకుండా ఉండగలిగేటువంటి స్థితిగతులు నాకు ఏర్పాటు చేసి దాని ద్వారా తాను విజయాన్ని పొందాలనేటువంటి స్థితిలోకి వెళ్ళి ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడనేటువంటి ఆ కాస్త భావన కాసేపు ఇన్ని విసుగు తెప్పిస్తూ ఉంటుంది. ఆ విసుగుతో ఏమైంది, కాస్త శాంతరసాన్ని కోల్పోతూ ఉంటాడట. కోల్పోయి ఆ అమ్మవారి యొక్క చూపు బలంతో ఆవిడ వైపుకు చూస్తూ ప్రపంచాన్ని కాసేపు మర్చిపోతూ ఉంటాడట. ఆ ప్రపంచాన్ని మర్చిపోయి అమ్మవారి వైపుకి తన దృష్టిని కేంద్రీకృతం చేసేటువంటి శివుడి యొక్క స్వరూపాన్ని మనందరికీ దర్శింపచేసినటువంటి శంకరాచార్య వారికి నమస్కరించుకుంటే ఈ స్వరూపాన్ని మనం భావించినందువల్ల కలిగేటువంటిది ఏమిటి అంటే జగత్తంతా కూడా వశమవుతుంది. ఒకటి. రెండు, కంటి రోగాలు ఎంత బలీయమైనటువంటివైనా సరే నశించిపోతాయి. అలాగే చెవి రోగాలు, చెవి ప చెవి లోపల ఉండేటువంటి రకరకాల సమస్యల ద్వారా ఎంతోమంది పిల్లలు పెద్దలు కూడా బాధపడుతూ ఉంటారు. కంటి చెవికి సంబంధించినటువంటి సర్వరోగాలు ఈ శ్లోకాన్ని కనుక చదువుకున్నట్లయితే సమూలంగా నశించిపోతాయి. కనుక అటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం మనకి ఇస్తూనే అమ్మవారి యొక్క కనుల యొక్క వైశిష్ట్యాన్ని, చెవుల దాకా లాగేటువంటి మన్మథ బాణంతో పోలుస్తూ చెప్పేటువంటి విశాలత్వాన్ని, ఆ మన్మథ బాణంతో కూడుకున్నటువంటి విశాలమైనటువంటి నేత్రాల ద్వారా వచ్చేటువంటి ఆ శృంగారభరితమైనటువంటి చూపు శివుని యొక్క శాంతరసాన్ని పోగొట్టడం అనేటువంటి విభాగాన్ని చెప్పడంలో అంతరార్థం విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నిజాంతర్గతం. అమ్మ ఎప్పుడైతే నీ వైపు చూస్తూ ఉంటుందో, అమ్మవారి వైపుకి ఎప్పుడైతే నీ చూపులు వస్తాయో, కామేశ ముఖాలోక కామేశ్వర ముఖాలోక రిపీట్ కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. జగత్తులో వచ్చేటువంటి గణములు అంటే రకరకాలమైనటువంటి ఇబ్బందుల నుంచి జగత్తును రక్షించడం కోసం అటువంటి సందర్భం ఆసన్నమైన ప్రతిసారి కూడా అమ్మ అయ్యవారి వైపు చూపుని పెడుతూ ఉంటుంది. ఆ చూపు వారిద్దరిది కలిసిన ప్రతిసారి గణనాయకుడు అంటే గణపతి యొక్క ఆవిర్భావం జరుగుతూ ఉంటుంది. ఆ గణపతి ద్వారా జగత్తులో వచ్చేటువంటి ఎన్నో వైక్లభ్యాలు నశించిపోతూ ఉంటాయి, గణములన్నీ కూడా సమసిపోతూ ఉంటాయి. అది అసలైనటువంటి రహస్యం. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే విభక్తత్రైవర్ణ్యం వ్యతికరిత లీలాంజనతయ విభాతిత్వన్నేత్ర త్రితయమిద మీసాన దయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణహరి రుద్రానుపరతాన్ రజసత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ అన్నారు శంకరాచార్య వారు. సకల జన వశీకరణ ఈ శ్లోకాలన్నీ అమ్మవారి యొక్క చూపు గురించినటువంటి శ్లోకాలు ఎక్కడ వచ్చినా జగత్తంతా కూడా పాజిటివ్గా మారుతుంది, గుర్తుపెట్టుకోండి. వశీకరణ వశీకరణ అంటున్నారు, జగత్తంతా వచ్చి మనకి పాదాక్రాంతం అవుతుంది అనేటువంటి భావన కూడదు. జగత్తంతా మనం మనల్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటుంది, అంతే సకారాత్మకంగా జగత్తు అంతా కూడా మనకి దర్శనం అవుతూ ఉంటుంది. అటువంటి స్థితి మనం పొందడం కోసం ఈ శ్లోకాలు పరమేశ్వరుని ప్రియురాలుగా ఇక్కడ అమ్మవారిని వర్ణిస్తూ ఉన్నారు. అటువంటి దేవికి నమస్కరించుకుంటూ విలాసం కొరకు కనులకు నువ్వు కాటుక దిద్దుతూ ఉన్నావమ్మా. విలాసం కొరకు, ఆట కోసం, ఇదంతా కూడా ఆట కోసం. కానీ నీ మూడు నేత్రాలు కూడా మూడు రంగులతో మాకు కనపడుతూ ఉన్నాయి. ఆ మూడు రంగులు ఎలా ఉన్నాయట? ప్రళయకాలంలో నీలో లయమయ్యేటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎవరైతే ఉన్నారో వారందరినీ మళ్ళీ జగత్తులోకి ఆవిర్భవింపచేయాలిగా. ప్రళయకాలంలో వీళ్ళ ముగ్గురు వెళ్ళిపోతూ ఉంటారు. మళ్ళీ జగత్తు ఆవిర్భావ రచన మొదలవ్వగానే ముందు ఉద్భవింపవలసింది ఎవరు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులే. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనబడేటువంటి వారిని ప్రళయకాలంలో లయింపచేసుకుంటూ మళ్ళీ సృష్టి కార్యమందు మళ్ళీ వాళ్ళ ముగ్గురిని బయటికి తీసుకువచ్చి వాళ్ళ ద్వారా సృష్టి స్థితి లయలను మళ్ళీ పునరుద్ధరింపచేసేందుకు కావాల్సినటువంటి స్థితిగతులు ఏర్పాటు చేసుకునేటువంటి క్రమంలో సాత్వికము, రాజసికము, తమోగుణము, అదే రజోగుణము, సత్వగుణము, తమోగుణం అనేటువంటి మూడు గుణాలతో విశేషంగా ప్రజ్వరిల్లేటువంటి ఈ ముగ్గురు యొక్క ఆవిర్భావము నీ కనుల ద్వారా జరిగిపోతుంది. ఆ కనుల ద్వారా జరుగుతోంది కనుకనే నీ కుడి కన్ను తెల్లగాను సూర్యుడిగాను భాసిస్తూ, ఎడమ కన్ను చంద్రునిగా నల్లగా భాసిస్తూ, మూడవ కన్ను సోనా నది స్వరూపాన్ని మాకు అవగతం చేస్తూ ఎర్రగా అగ్నిగా భాసిస్తూ ఉందిట. ఈ మూడు కూడా దేనికి రహస్యము అంటే ఇది బ్రహ్మగారు, ఇది విష్ణువు గారు, ఇది మనకుండేటువంటి రుద్రస్వరూపుడైనటువంటి శివస్వరూపంగాను. ఆ మూడు కనులకి మూడు రంగులు ఎందుచేత అంటే విష్ణువు యొక్క స్థితి కారణము, బ్రహ్మ యొక్క సృష్టి కారణము, శివుని యొక్క లయ కారణము. ఈ మూడింటికి కూడా విశేషమైనటువంటి తత్వస్వరూపంగా నీ యొక్క మూడు కన్నులు కూడా నిలుస్తున్నాయి. అటువంటి మూడు కన్నులకి కూడా మేము నమస్కరిస్తున్నాము అనేటువంటి విశేషతత్వాన్ని చెబుతున్నారు. మన ముందు కాటుకెందుకు చెప్పారండి? అది మా అందరికీ ఉండబడేటువంటి మాయ అనబడేటువంటి పూత. ఆ మాయ తీసేస్తే ఉన్నది బ్రహ్మ విష్ణు మహేశ్వరులే. వాళ్ళు ముగ్గురు ఇందులోంచి వచ్చారు, నీ కన్నుల నుంచే. ఆ మూడు కన్నులకి నమస్కారం చేసుకుంటే ఈ జనన మరణం అనేటువంటి చట్రం నుంచి బయటపడేటువంటి అవకాశం మా అందరికీ లభిస్తుంది. అది విశేషతత్వం. ఈ నాలుగు శ్లోకాల్ని కూడా రాగయుక్తంగా పాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కవీనాం సందర్భస్తబకమకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగళం అముంచంతౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతరళౌ అసూయా సంసర్గాదళికనయనం కించిదరుణం శివే శృంగారాధ్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిసచరితే విస్మయవతి హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజననీ సఖీషు స్మేరాతే మయి జనని దృష్టిః సకరుణాం గతే కర్ణాభ్యర్ణం గరుత ఇవ పక్ష్మాణి దధతి పురాం భేత్తుశ్చిత్త ప్రసమరస విద్రావణ ఫలే ఇమే నేత్రే గోత్రాధరపతికులోత్తం సకలికే తవాకర్ణా కృష్ణ స్మరసర విలాసం కలయతః విభక్తత్రైవర్ణ్యం వ్యతికరితలీలాంజనతయా విభాతి త్వన్నేత్రత్రితయమిదమీశానదయితే పునఃస్రష్టుం దేవాన్ ద్రుహిణ హరిరుద్రానుపరతాన్ రజసత్వం బిభ్రత్తమ ఇతి గుణానాం త్రయమివ. అద్భుతమైనటువంటి శ్లోకాలు, అమ్మవారి కనులను మనకి దర్శింపచేసేటువంటి శ్లోకాలు. మన కళ్ళతో అమ్మవారి కళ్ళని భావిస్తూ అటువంటి కనులతో భాసిస్తున్నటువంటి జగత్తునంతా అమ్మవారి స్వరూపంగా దర్శించేటువంటి భాగ్యాన్ని అందరం పొందాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ శ్రీమాత్రే నమః.